మరో పది రోజుల్లో కోట్లాది మంది తెలుగు ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్న Bigg Boss nine reality show ప్రారంభం కానుంది. ఎన్నడూ లేని విధంగా ఈ సీజన్ కి విపరీతమైన హైప్, క్రేజ్ ఏర్పడింది. అందుకు కారణం ఈసారి సామాన్యులు bigg boss house లోకి అడుగు పెట్టబోతున్నారు అని. అది కూడా అగ్ని పరీక్ష అనే షో ద్వారా స్పెషల్ జ్యూరీ మెంబర్స్ చేత ఎంపికైన కంటెస్టెంట్స్ మాత్రమే ముగ్గురిని bigg boss house లోకి నేరుగా పంపుతారు. మిగిలిన వాళ్లకు పోలింగ్ నిర్వహించి టాప్ టూ ఓటింగ్ వచ్చిన వాళ్లను పంపుతారు. నిన్నటి వరకు అగ్ని పరీక్షకి సంబంధించిన మూడు ఎపిసోడ్స్ జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయింది. ఈ మూడు ఎపిసోడ్స్ ద్వారా ఆరు మంది కంటెస్టెంట్స్ ని టాప్ ఫిఫ్టీన్ కి పంపగా పదహారు మంది కంటెస్టెంట్స్ ని హోల్డ్లో పెట్టారు. రేపటి ఎపిసోడ్ నుండి వీళ్ల మధ్య బీభత్సమైన టాస్క్ నిర్వహించి వీరి నుండి మరో తొమ్మిది మందిని టాప్ ఫిఫ్టీన్ లోకి పంపబోతున్నారు. ఇదంతా పక్కన పెడితే bigg boss nine కి సంబంధించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ప్రతి bigg boss సీజన్ లో పాల్గొనే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ కి రెమ్యునరేషన్ వారానికి లక్ష నుండి మొదలై నాలుగు లక్షల వరకు ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ఫేమ్, క్రేజ్ ని బట్టి రెమ్యునరేషన్ ఇస్తుంటారు. అయితే ఈ సీజన్ లో సామాన్యులు రాబోతున్నారు కదా, వాళ్లకు రెమ్యునరేషన్ ఏ రేంజ్ లో ఉంటుంది అనే సందేహం మీ అందరిలోనూ రావచ్చు. అయితే అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సామాన్యులకు వారానికి పాతిక వేల రూపాయలు రెమ్యునరేషన్ గా ఇస్తారట. సామాన్యులకు ఇది మంచి ప్యాకేజీనే, కానీ ఎక్కువ రోజులు bigg boss హౌస్ లో కొనసాగాలి, అప్పుడే వీళ్లకు భారీ రెమ్యునరేషన్ అందుకునే అవకాశం ఉంటుంది. ఇక బోనస్ గా ప్రైజ్ మనీ కూడా సామాన్యులు గెలిస్తే ఆ కిక్ వేరే లెవెల్లో ఉంటుంది. ఎంతో మందికి మనం కూడా ఇలా సాధించవచ్చు అనే నమ్మకాన్ని ఇస్తుంది. ఇకపోతే అగ్ని పరీక్ష షో ద్వారా కేవలం ఐదు మంది సామాన్యులకు bigg boss హౌస్ లోకి పంపుతున్నారు. కానీ మొత్తం హౌస్ లో సామాన్యుల సంఖ్య తొమ్మిది, సెలబ్రిటీల సంఖ్య తొమ్మిది ఉంటుందట. అగ్ని పరీక్షలో ప్రేక్షకుల దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించిన ప్రసన్న కుమార్ గుర్తున్నాడా? ఈయన టాప్ ఫిఫ్టీ నుండి వైదొలిగాడు. కానీ ఇతనికి ఎల్లో ఫ్లాగ్ ఇచ్చి పంపారట. అంటే ఇతను హోల్డ్లో ఉన్నాడని, వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లోపలికి వెళ్లబోతున్నాడని తెలుస్తోంది.